ఆ డబ్బులు కాదు, వాళ్ళు పెట్టి ఆడబిడ్డలు పెట్టాలి. అమ్మ, నువ్వు భలే సదురుకుంటున్నావుగా.
అడ్జస్ట్ చేస్తా.
ఐదుగురు ఉన్నారుగా, ముగ్గురు ఉన్నారుగా, 3000, 3000, 3000 పెట్టు.
చెప్పండి అయ్యగారు, మీరు 5000 పదాలా, 10,000 పదాలు చెప్తే.
వాళ్ళు పెట్టాక చెప్పాలి కానీ పెట్టకముందే అది కాయలు తీసేస్తుంది, సరిపోతాయి.
మేధావులే. అందరూ మేధావులు, కుంభమేళ అన్నట్టు. దీర్ఘాయుష్మాన్. తీర్థం వేయండి ప్రసాద్ గారు.
ఇస్తున్నాండి. ఏం 100 రూపాయలు అయ్యగారికి కాదు అవి.
అగో ముందర.
సరే,
కూర్చో ఒక్క నిమిషం. ఆ స్వీట్ బాక్స్ ఇది.
5 लाख, 5 मिनट।
దృశ్యా మే చక్రి భాగం దేవేభ్యో విదధాత్యాయన్ను ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయు. నీ నూతన గృహారంభమోత్సవ కాలమందు మీ వియంకుడు లౌడియా హీరాలాల్ శారదా దంపతులు వచ్చింది పళ్ళు, పసుపు కుంకుమ.
మన దగ్గర ఉన్నాయి బాండ్లు.
ఓం నమో నమో శారద.
బాండ్లలో ఉంటుంది. దీంట్లో నేను కూడా ఒకసారి
జాయమానోన్నార్కే దృశ్యా మే చక్రి భాగం దేవేభ్యో విదధాత్యాయన్ను ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయు. మీ అల్లుడికి ఉన్న మీ బిడ్డకి పెట్టట్లే. ఓం నమో నమో భౌతియాయ మానోన్నానుకే దృశ్యా మే చక్రి భాగం దేవేభ్యో విదధాత్యాయన్ను ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయు. నీ నూతన గృహారంభ మహోత్సవ కాలమందు మీ మామగారు లౌడియా హీరాలాల్ శారదా దంపతులతో వచ్చింది పట్టు బట్టలు, పళ్ళు, పసుపు కుంకుమ, పట్టు చీరలు, పళ్ళు, పసుపు కుంకుమ. ప్రసాద్ గారు మీరు లేండి, వాళ్ళ బామ్మ ఫోటో తీస్తాను.
ఉన్నాడు.
నాగరాజు గారు తీస్తుంటే మరి యూట్యూబ్లో పెడతారట మరి. యూట్యూబ్లో.
మంగళహారతి.
మంగళహారతి పట్టి. ఈ కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయండి, ఇంకా ఐదారు ఉన్నాయి.
అవి కొబ్బరికాయలు కొట్టించు ఒక్కొక్కరితో. నరసింహరావు, కొబ్బరికాయ కొట్టు.
ఐదు ఉన్నాయి. ఐదు, ఆరు ఉన్నాయి.
మేస్త్రికి ఒకటి ఇవ్వండి.
అయ్యగారు, ఇదిగో, తమ్ముడు మాట్లాడు.
హలో. అరే, సాయంత్రం 3 గంటలకు వెళ్ళిపోయినాము. నిచ్చెన వేసి బయటకు వచ్చేస్తే వాళ్ళు నవధాన్యాలు వేస్తారు, నువ్వు అది
ఒకసారి దండం పెట్టుకొని బయటకు వచ్చేయండి.
ఇక నువ్వు ఆపురా రేయ్.
ఏమిటి దేకో. మేస్త్రి, నువ్వు కూడా చూడు. ఇల్లు కట్టేది ఎవరు చెప్పొద్దా?
धोको साई दोयन।
ముగ్గురు శారదా.
ముగ్గురే ఉన్నామండి.
ఎవడు దేక్ సాయి.
చెప్తా.
ఉన్నారా ముగ్గురు?
బిర్లా కాదు, పసుపు మొదలు. మంగమ్మ అక్కడ పసుపు గౌరీదేవి పెట్టారు చూడు. ఆ రాయి పట్టుకోండి, ముడుపు కట్టింది. అటు వచ్చి ఈశాన్యానికి రండి. ప్రసాద్ గారు, ఆ గౌరీదేవి.
ఇస్తున్నా, ఇస్తున్నా.
ఓం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రంత్రారయతాం ధ్రువౌ. ఓం
जना तू पढ़नो। मार साळो।
ప్రసాద్ గారు యూట్యూబ్‌లో పెట్టారు కదా, నాగరాజు యూట్యూబ్ తీస్తాను కదా, జాగ్రత్తగా.
ఫేమస్ అయిపోవాలి మీరు.
అరే, ఈ ఫేమస్. ఇగో సాయి, పూలు వేసావు చూసావా? నమః శివాయ అనుకోండి.
పట్టుకోండి, గట్టి పట్టుకోండి.
వదిలేసేయ్, సాయికి ఇచ్చేసేయ్. Okay, okay.
అట్లే.
హనుజ్ మేల్దే. ఓకే.
అవుతుందండి, ఇంకొక పావు గంట. పావు గంట. ఇక్కడే ఉన్నాడు రామారావు అన్న. వాసన్న కూడా ఇక్కడే ఉన్నాడు.
పట్టుకోవాలండి వాళ్ళు ఇప్పుడు.
అది తీసుకో. దినగురుదేవక్షాణం సమస్త జగదాధారమః. పట్టుకోండి. మహామండూక. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రంత్రారయతాం ధ్రువౌ. ఆ ముడి మీద ఈ మాల ఉంది. నరసింహరావు, ఈ మాల తీసుకో.
వాంది బాబు.
నవధాన్యాలు తీసుకో మంచిగా.
ఆయన నీకు
మేస్త్రి గారు, ఇంకా పైకి వస్తుందా వాటర్?
అంతే.
నేను చూస్తాను.
ఆ గోడకు కనుక్కో. నువ్వు ఇట్రా. పావని వాడుకో. లుంగి పైకి కట్టుకో సాయి.
యాన్ లుంగి, ఆతో ఉంచకరన్ లుంగి మానే.
పావని గోడకు అతుక్కోపోయి. వెనక్కి పో.
అయితే బోర్ వేపియాల్సిన పని లేదనమాట.
సాయి. శ్రీగంధాం ధారయామి. పూలుంటాయి చూడు. అగరబత్తీలు కూడా ముట్టి.
ఓం
అస్సు పునరస్మాతు. ఈ మధ్యలో వేయి. సాయి.
పానీ అంత గడ్డారు బగా.
సూర్యాముచ్చిరం.
ఆ పూలు తీసుకో సాయి.
నవధాన్యాలు అందరు కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా ఇచ్చేసి అందరికి, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేసి.
దాంట్లో వేసుకో పూలు.
నానావిధ పరిమళ ఈ మధ్యలో వేయి సాయి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షితాం సమర్పయామి. అగరబత్తిలు తీసుకో. ఓం భూర్భువః శువః. చుట్టూ తిప్పు, అక్కడ ఈశాన్యంలోనే తిప్పు. ఓం భూర్భువః శువః. మూల జల్లు. ఆ కొబ్బరి చిప్పలు పైకి ఇచ్చేసి.
పైకి ఇచ్చేయండి.
ఇక్కడ బురద ఉంది.
ఓకే, మార్, एक चोट मार।
ఇంకో దెబ్బ కొట్టు.
आंगड़ी हाटो कर।
కొట్టు.
జల్లు.
గట్టిగా.
అయిపోయింది.
ढीला, ढीला, ढीला मार।
పీస్ పడిపోద్ది, పడిపోద్ది.
పడిపోద్ది,
काय असर पडतो?
ఆ మూల పెట్టి.
ए, काय नाही, बुडदा लाग जाय का, माई मेल मत केरो अदरा।
కొబ్బరికాయ లోపల పెట్టొచ్చా?
పక్క.
టాపి అవతల.
నువ్వు దిగటానికైనా బురదగా ఉంది కదా, నరసింహరావు.
ఆయన దిగుతాడు.
దిగాలి, తప్పదుగా మరి.
వాళ్ళని కట్టుకోమని చెప్పి లేకుంటే.
వాడు ఇటువంటి ఎన్ని కట్టు.
అయ్యగారు, టాపీ ఆడ పెట్టేయాలా?
పెట్టడం కాదు, మాలే.
మాలేసి అక్కడ ఇది చేయాలి
అంటే కొద్దిగా వేసిన తర్వాత మేస్త్రి కట్టాలి.
మూడు టాపీలు వాళ్ళు వేయాలి, మూడు టాపీలు వేసాక.
ఓకే. అత్త కోడలు ఒకే చోట ఉండకూడదు.
పొద్దాక ఒక వారం పని చేస్తే 1500 రాదు.
సెంటర్లో పూల మీద వేసేయి సాయి. ధ్రువం దేవో బృహస్పతి. మళ్ళీ టాపీ ధ్రువంత్ర ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రంద్రారయతాం.
ఏయ్, వేసేయ్.
డీలో, డీలో వస్తా, జాగ్రత్త భాయ్.
ఒకసారి మంచి నమస్కారం చేసుకో. సాయి, నువ్వు మూడు సార్లు వేయి, పావని రెండు సార్లు వేస్తుంది.
ఇంకొకసారి ఇచ్చేయండి. ఇట్లా టాపీ తోటి ఇట్లా సమానం అనగో.
లెవెల్గా
రుద్దేసేయ్.
మంచి లెవెల్గా.
అట్లా. ఓకే.
మంచిగా శంకు అందుకోవా?
తర్వాత మేస్త్రి సరి చేస్తాలే.
బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రంద్ర. ఒక్కొక్కరు ముఖాలు చూసుకోండి, పెళ్లిలో చూసుకున్నట్టు. రాష్ట్రంద్రారయతాం ధ్రువౌ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రస్య. వాళ్ళని తీరా, వీళ్ళని కాదు.
శంకు.
ధ్రువంత్ర ఇంద్రస్య వాళ్ళిద్దరిది, శారదని ఉన్ను.
అయ్యగారు, ఆయన యూట్యూబ్ ఉంది.
ధ్రువంత్ర ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రంద్రారయతాం ధ్రువం. ఓం.